హాయ్, నమస్తే అండి. నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantallu. Today recipe is biryani gravy. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. ముందుగా నాన్స్టిక్ గిన్నెలో బుడ్డలను వేసి వేయించుకోవాలి. అవి వేగాక 2 టేబుల్ స్పూన్ నువ్వులను వేసి కలుపుకోవాలి. అవి చిటపటమనగానే చిన్నగా చాప్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలను వేసి వేయించుకోవాలి. అవి వేగాక దించేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని కట్ చేసుకున్న 1 మీడియం సైజ్ ఆనియన్ని వేసుకొని అవసరానికి సరిపడా వాటర్ని వేసుకుంటూ ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అదే నాన్స్టిక్ కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, మినప్బ్యాలను వేసి వేయించుకోవాలి. అవి వేగాక పొడుగ్గా కట్ చేసుకున్న 1 మీడియం సైజ్ ఆనియన్ని వేసి వేయించుకోవాలి. ఆనియన్ వేగాక చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు అందులో ఫైన్గా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసి కర్రీకి సరిపడా వాటర్ని వేసి కలుపుకోవాలి. తరువాత చింతపండు రసాన్ని వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని 10 మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, 10 నిమిషాల తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది. చివరిగా కొత్తిమీరని చల్లుకొని దించేసుకోవాలి. బిర్యానీ గ్రేవీని ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి. బిజీ టైంలో కూడా ఇంట్లో ఉండే వాటితోనే రెస్టారెంట్ స్టైల్ బిర్యానీ గ్రేవీని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్, అలాగే షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.